నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
గుత్తి 22వ వార్డులో ఆత్మీయ పలకరింపు చేపట్టిన వైసీపీ నాయకులు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని 22వ ward councillor Sulochana, ward incharge సచివాలయ కన్వీనర్ రంగస్వామి మరియు పట్టణ కన్వీనర్ హుస్సేన్ పీరా ఆధ్వర్యంలో ఆత్మీయ పలకరింపు కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గుంతకల్ నియోజకవర్గ యువ నాయకులు మంజునాథ్ రెడ్డి, గుత్తి ఇన్ఛార్జ్ శ్రీనివాస్ రెడ్డి మరియు వైసీపీ నాయకులు హాజరై కార్యకర్తలు మరియు నాయకులు వారి గడపకు వెళ్లి ఆత్మీయంగా పలకరిస్తూ వారిని మమేకం చేసుకుంటూ వారి సమస్యలు అడిగి తెలుసుకుని ముందుకు సాగుతూ అందరినీ ఆత్మీయంగా పలకరిస్తూ రానున్న సార్వత్రిక ఎన్నికల్లో గుంతకల్ నియోజకవర్గ శాసనసభ్యులు వై వెంకట్రామరెడ్డిని మరొక్కసారి ఎమ్మెల్యేగా, అనంతపురం ఎంపీగా శంకర్ నారాయణ్ని, ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరొక్కసారి చేసుకోవాలని కార్యకర్తలను మరియు నాయకులను కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైసీపీ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ రెడ్డి, యువ నాయకులు మంజునాథ్ రెడ్డి, కన్వీనర్లు హుస్సేన్ పీరా, గోవర్ధన్ రెడ్డి, సీనియర్ నాయకులు మాజీ ఎంపీపీ డోన్ నియోజకవర్గ పరిశీలకుడు Kona Muralidhar Reddy, Ballari Raj Kumar Reddy, Guruprasad Yadav, crusher Madhusudan Reddy, CV Rangareddy, Praveen Kumar Yadav, Mallaiah Yadav, Vishwanath Reddy, CV Rangareddy, dish Anwar, Marthadu Ansar, Katika Anwar, jeep Ramana, Ramesh Reddy, Sudhakar, సచివాలయ కన్వీనర్లు రంగస్వామి, సుభాష్ రెడ్డి, కౌన్సిలర్లు వాల్మీకి శివరాం, వరదరాజులు, అరవింద్ బాబు, నజీర్ అహ్మద్, ఫరూక్, నరేష్, రమణ, వెంకట సుబ్బయ్య యాదవ్, వార్డు ఇన్ఛార్జీలు 8వ వార్డు ఇన్ఛార్జ్ హర్నాథ్ రెడ్డి, అబ్దుల్ నాయకులు, వలి, ఎల్ఐసి హర్నాథ్ రెడ్డి, వరిగడ్డి శేక్షవలి, యువ నాయకులు షఫీ, రాము యాదవ్, చట్నీపల్లి నాగేంద్ర, వైసీపీ నాయకులు కోట వెంకటేష్, మురళి ఆచారి, వైఎస్ఆర్ బాబు, చెన్నాజీ కార్యకర్తలు పాల్గొన్నారు.
నా ఇట్లా జరిగినా
నా వీరన్నా.
వీరాభాయ్.
నా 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 అట్లుండండి, అందరూ అట్లుండండి అన్న. ఒక ఫోటో పేపర్కి. నా ఉన్నా అన్న, అన్న అట్లే ఉండండి. నా అన్న ఉండన్న రఫీనా అట్లా అన్న పేపర్కి ఒక ఫోటో అన్న. నువ్వు ఉండు, నువ్వు అంటావు ఉంటా పేపర్కి రాదా బాగా పోపా.
కూర్చోండి, కూర్చో, అది అన్న వచ్చాక మంది ఉన్నా. రెండు ఇస్తారు, రెండు ఫ్యాన్కి రెండు ఓట్లు ఇస్తారు.
రెండు ఎంపీ కోటి, ఎమ్మెల్యే కోటమ్మా.
గట్టిగా చెప్పు.
రెండు ఓట్లు ఎమ్మెల్యే కోటి, ఎంపీ కోటి.